Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
Vijayawada రాజకీయాల్లో vangaveeti radha ఫ్యామిలీ రాజకీయం ఒక ఎత్తు. దశాబ్దాల చరిత్ర vangaveeti సొంతం. అయితే తండ్రి వారసత్వంతో రాజకీయాల్లోకి వచ్చిన vangaveeti radha కాంగ్రెస్లో చేరి ఎమ్మెల్యే అయ్యారు. తరువాత జగన్ పార్టీలోకి చేరి వైసీపీలో కొనసాగుతున్నారు. విజయవాడలో టీడీపీ నాయకులకు చెమటలు పట్టించే నాయకుల్లో రాధ ఒకరు. వైసీపీ తరపున యువతతో పార్టీని క్షేత్రస్థాయి నుంచి ముందుకు తీసుకువెళ్తున్నారు vangaveeti radha. విజయవాడ పశ్చిమం నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేసి గద్దె రామ్మోహన్ చేతిలో ఓడిపోయారు రాధ. కానీ వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా అధికార పార్టీ తప్పులను ఎత్తిచూపుతున్నారు. గతంలో డంపింగ్ యార్డ్ గురించి కూడా సోషల్ మీడియాలో ఫేస్బుక్ ద్వారా లైవ్లోకి వచ్చి అక్కడ జరుగుతున్న విధానాన్ని ప్రశ్నించారు. తాజాగా ఆయన జిల్లాలో నియోజకవర్గంలో జరుగుతున్న ప్లీనరీలో పాల్గొంటున్నారు. అయితే గత కొద్ది రోజులుగా తనపై వస్తున్న రూమర్లపై ఆయన క్లారిటీ ఇచ్చారు. తను పార్టీ మారుతున్నానని, పవన్ ఏర్పాటు చేసిన జనసేన పార్టీలోకి చేరుతాననే రూమర్లు వస్తున్నాయి. వీటిని నమ్మొద్దు అన్నారు రాధ. తాను రాజకీయాల్లో ఉన్నంత వరకు జగన్ వెంటే ఉంటాను అన్నారు. జనసేనలోకి వెళ్లట్లేదు అని, తనపై కొంతమంది విష ప్రచారం చేసి ఆనందపడుతున్నారు అని ఎద్దేవా చేశారు. కొంతమంది అధికార పార్టీ నేతలు జగన్ అందరినీ చేతులు కట్టుకుని నిలబడాలి అనేలా మాట్లాడతారు అని మాట్లాడుతున్నారు. వీరు జగన్తో ఎప్పుడైనా మాట్లాడితే తెలుస్తుంది అంటూ ఫైర్ అయ్యారు. అసలు జగన్ మనస్తత్వం అలా ఉండదని రాధా స్పష్టం చేశారు. వైసీపీవి డాష్ బోర్డ్ రాజకీయాలు కావని, జగన్ అందరితో కలిసి పనిచేసే వ్యక్తి అని అన్నారు. తాము జగన్ని అన్న అంటే తను సోదరా అని పిలుస్తారు, అంతేకాని చేతులు కట్టుకోవాలి అని చేస్తున్న విష ప్రచారం అవాస్తవమని రాధా వెల్లడించారు. జగన్ని చూసి తట్టుకోలేకే అధికార పార్టీ చేస్తున్న విష ప్రచారం మాత్రమే అని ఆయన వెల్లడించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.